నమస్తే. కాకినాడ జిల్లాలో వరద బీభత్సం కొనసాగుతుంది. వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుంది. ఎందుకంటే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరద ఎగువ నుంచి పడుతున్నటువంటి వర్షం కూడా తోడై ఏలేరు కాలువకు గండిపడ్డ పరిస్థితి కనిపిస్తోంది. ఏలేరు కాలువకు గండిపట్టడంతో కిందనున్నటువంటి 86 గ్రామాలు కూడా వరద గుప్పెట్లో చిక్కుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏలేరు కాలువకు గండిపట్టడంతో స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కాలువకు గండిపడిన పరిస్థితి ఉంది కాబట్టి సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ షాన్మోహన్ ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు, అప్రమత్తత చేశారు. దాంతోపాటు గండిని పూడ్చే కార్యక్రమం ఒకవైపు జరుగుతుంది, మరోవైపు ప్రజాప్రతినిధులు అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు ఆయా ప్రాంతాల్లో పడుతున్న కాలువల గండ్ల మీద ఎప్పటికప్పుడు అక్కడ స్థానికంగా అధికారులకు ఆదేశాలు ఇస్తూ అప్రమత్తత సూచిస్తూ సమీక్షలు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా తుని కావచ్చు, పాయకరావుపేట, కోటనందూరు ఈ పరిసర ప్రాంతాల్లో మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ ప్రాంతాల ప్రజలు కొంత భయంతో గడుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే విజయవాడలో ఏ విధంగా జల దిగ్బంధమైన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే అక్కడ పూర్తిగా బుడమేరు పొంగి ప్రవహించి విజయవాడని చాలా కాలనీలు ముంచేసిన పరిస్థితి ఉంది. కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే కాలువలు ఉన్నాయో, ప్రమాదకరంగా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి ఉందో, ఎక్కడైతే భారీ వర్షాలు పడుతున్నాయో అక్కడ మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ముందస్తుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. సో మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ముఖ్యంగా గండిని ఒకవైపు పూడుస్తూ మరొకవైపు వర్షాలకు సంబంధించి కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే ఇలా కాలువలు దాటే ప్రయత్నం చేయవద్దు, వాటర్ ఇప్పుడు రావట్లేదు కదా, ఇప్పుడు మనం అటు నుంచి అటువైపుకి వెళ్దాం అని చెప్పి ఇలాంటి డెసిషన్స్ తీసుకోవద్దు. దయచేసి ప్రజలందరూ కూడా ఆల్మోస్ట్ బయటకు రావద్దనే చెప్తున్నారు. ఎందుకంటే భారీ వర్షాలు పడుతున్నాయి, ఏలేరు కాలువకు గండి పడింది, ఆ తర్వాత మరింత అప్రమత్తంగా ఈ 2 రోజులు ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి వాతావరణ శాఖ నుంచి కూడా అలర్ట్ వస్తున్న నేపథ్యంలో స్థానిక ప్రజానీకానికి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తత ప్రకటించిన పరిస్థితి ఉంది. సో ఏలేరు కాలువ గండి పూడ్చే ప్రయత్నాలు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి 4 నియోజకవర్గాల్లో 86 గ్రామాలు పూర్తి స్థాయిలో భయం గుప్పిట్లో కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆ వరద ప్రవాహం పెరిగితే నేరుగా గ్రామాల్లోకి వచ్చేస్తుంది. గ్రామాల్లోకి వస్తే ఇళ్ళు మునిగిపోయే పరిస్థితి. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో చాలా గ్రామాలు, ఇళ్ళు, ప్రజలందరూ ఉన్నారు కాబట్టి, పంట పొలాలు ఉన్నాయి కాబట్టి ఇటు రైతులు, ప్రజలు అందరూ కూడా తీవ్ర భయం గుప్పిట్లో కాలం గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు గండి పూడుస్తున్నారు, ఏలేరు కాలువకు గండి పూడ్చే కార్యక్రమం జరుగుతుంది. కానీ వర్షాలు మరింత తీవ్రంగా పడి వరద ప్రవాహం అంతకంతకు పెరిగితే ఈ గండి మళ్ళీ కొట్టుకుపోయే ప్రమాదం లేకపోలేదు. ఎందుకంటే వాతావరణ శాఖ కోస్తా ఆంధ్రలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, ఇవాళ రేపు భారీ వర్షాలు, భారీ అంటే అతి భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల సో రెడ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఒకవైపు గండి పూడుస్తున్నప్పటికీ కూడా వర్షాలు పడే నేపథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అవసరమైతే పునరావాస కేంద్రాలకు తరలించాల్సి వస్తే వేలాదిగా ప్రజల్ని తరలించాల్సి వచ్చినా కానీ అధికారులు అందుకు తగ్గట్టుగా ఏర్పాటు చేయాలి. పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఎప్పటికప్పుడు అందించే చర్యలు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ 3 రోజులు మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికార యంత్రాంగం కూడా అందుకు తగ్గ ఏర్పాట్లు చేస్తుంది. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు ముఖ్యమంత్రి, అలాగే డిప్యూటీ సీఎం, స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్లు కూడా అంతే అప్రమత్తంగా ఉండి పనులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏలేరు లాంటి కాలువలకు గండి పడుతున్న నేపథ్యంలో ఇలాంటి కాలువలు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కోస్తా ప్రాంతంలో ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి పని ప్రస్తుతం అక్కడ కాలువల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్కడన్నా గండి పడే ప్రమాదం ఉందా, వీటికి సంబంధించి కూడా ముందస్తు జాగ్రత్త చర్యలు అధికార యంత్రాంగం తీసుకుంటోంది.